హలో మేడం, బాగున్నారా అండి?
చాలా చాలా బాగున్నాను. నువ్వు ఎలా ఉన్నావు?
బాగున్నాను. చాలా రోజుల తర్వాత.
మన ఫ్రెండ్స్కి కూడా హాయ్ చెప్పు. చాలా రోజులైంది.
ఓకే, చాలా ఫీల్ అయిపోతూ ఉన్నారు, హెల్త్ ప్రాబ్లం వల్ల రాలేదు.
అవును, 4 రోజులు గ్యాప్ వచ్చింది.
అవునవును.
కొంచెం ఫీవర్ కోల్డ్ రా, సో గ్యాప్ తీసుకున్నా అంతే.
ఓకే,
వీడియో ఎప్పుడు, వీడియో ఎప్పుడు అని అడిగేస్తున్నారు.
అడుగుతూనే ఉన్నారు. సో ఏంటి మేడం ఈరోజు కలెక్షన్ ఏంటి?
ఇవాళమ్మ డోలా సాఫ్ట్ సిల్క్, మన బ్రాండ్, మన బ్రాండెడ్ ఐటమ్.
ఓకే ఓకే, మరలా వచ్చేసాం డోలాలోకి అనమాట.
అంటే ఎప్పటికీ ఫ్యాన్స్ ఉంటారా డోలాకి, ఏంటో ఎప్పటికీ ఫ్యాన్స్ ఉంటారు.
అవునవును,
అది ఎప్పటి నుంచో వస్తున్నా అది రెగ్యులర్ వాషబుల్ ఐటమ్, కొంచెం రీజన్ బడ్జెట్లో లుక్ ఉంటుంది, కంచి బార్డర్. సో దానికి అలా నేమ్ పడిపోయింది.
సూపర్ అండి. ఓకే ఓకే, సో మనకు మిడిల్ పార్ట్ అంతా కూడా ప్రింట్ వస్తుందండి.
ఇదిగోరా ఇలా వస్తుంది.
అండ్ బార్డర్ వచ్చేసరికి చక్కగా మనకు అజరీతో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది అనమాట.
కొత్త కొత్త ఐటమ్స్ తెస్తున్నా డోలా గురించి అడుగుతానే ఉంటారురా.
ఓకే,
సో మధ్య మధ్యలో మనం కలపాల్సిందే డోలా. ఇదిగో మా పళ్ళు, బ్లౌజ్, శారీ మొత్తం ఆల్ ఓవర్ చిన్న బార్డర్స్ వస్తాయిరా నైస్గా.
నైస్ నైస్. ఓకే, ఆహా,
ఓకేమా,
సూపర్ అండి. ఓకే, సో వీటిలో కలర్ ఆప్షన్స్ ఎట్లా మేడం?
కలర్ ఆప్షన్స్ ఎప్పుడు ప్రైసేరా, మనం ఏం పెంచం.
ప్రైస్ ఎట్లా ఈ sari? Okay,
అవేనా అండి?
super.
1500 3 saris.
Okay, 3 saris select చేసుకుంటే 1500 rupees, షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది.
Free shipping, free shipping రా, ఫ్రీ షిప్పింగ్. సింగిల్ శారీ అయితే షిప్పింగ్ పడింది,
ఓకే, సింగిల్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉందండి, బట్ మీకు షిప్పింగ్ అనేది ఓకే అండి.
బట్ షిప్పింగ్ పడుతుంది, ఒక 50 రూపీస్ పడుతుంది. 2 శారీస్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఇస్తా.
నైస్ అండి. క్వాలిటీ వైజ్ చూస్తే సూపర్గా ఉన్నటువంటి క్వాలిటీ అండి.
స్మూత్గా ఉంటాయి,
సో ఈ డిజైన్ లో మనకు 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్
స్మూత్గా ఉంటాయి. డోలానేగా నేను ఫ్యాబ్రిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి అంతే.
ఆల్రెడీ మన బ్రాండ్ అని చెప్పొచ్చు అండి. ఇక డోలా అనే కన్నా కూడా హర్షిత శారీస్ బ్రాండ్ అని వచ్చు అనమాట. ఎందుకంటే నంబర్ ఆఫ్ వీడియోస్ అండి.
అన్ని పార్ట్స్ ఇచ్చాం మనం.
అవును, ఎన్ని పార్ట్స్ వచ్చాయో అందులో అయితే మాత్రం. అండ్ మరొకటి కలంకారీ ప్యాటర్న్ లో ఉన్నటువంటి డిజైన్ అండి. ఈ శారీ వచ్చేసరికి చాలా బాగుంది ఇది.
ఓకే,
అండ్ బోర్డర్ అయితే ప్రతి శారీకి కూడా చక్కగా మనకు జరీనే వస్తుందండి.
వస్తాయి కంచి బార్డర్స్ వస్తాయిరా. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది,
ఆ కంచి బోర్డర్స్ వస్తాయి. ఓకే,
పళ్ళు,
పళ్ళు ఈ విధంగా.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే,
దీనిలో కలర్ ఆప్షన్.
ఆహాహా, ఓకే, కలర్స్.
ముందు ఫ్యాబ్రిక్ స్మూత్గా ఉంటుందిరా, లైట్ వెయిట్ ఐటమ్, వాషబుల్ తెలిసిందేగా, కొత్త వాళ్ళ కోసం ఒకసారి చెప్పటం.
అవును, ఓకే, ఎక్సలెంట్ అండి. సో కంప్లీట్ వాషబుల్ అండి. మీరు ఎలా రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకున్నా కూడా మీకు శారీ బోర్ కొట్టి పక్కన పెట్టడమే తప్ప ఇందులో పోయేదైతే ఏముండదు. అండ్ మనకు జరీ కూడా నేను ఒకసారి చూపిస్తాను. ఇదంతా కూడా గోల్డ్ జరీనే వస్తుంది అనమాట. సో వీటిలో కలర్స్ అయితే మాత్రం మీకు 1 by 1 చూపించాను. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
వేవ్స్ ప్యాటర్న్,
సో వేవ్స్ డిజైన్ అయితే ఇది వస్తుంది. బార్డర్ చక్కగా మనకు జరీ బార్డర్.
బ్లౌజ్ పార్ట్,
ఇది బ్లౌజ్ అండి. ఓకే, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు కాంబినేషన్ బాగుంది కదా.
ఓకే,
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
నైస్.
ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్ రా.
ఓకే, ఈ డిజైన్లో ఓకే
అవైలబుల్ పీసెస్ అని డిస్ప్లే చేస్తున్నాను రా, ఇంకా పక్కన లంప్ ఏం లేదు,
2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి.
లిమిటెడే వచ్చినాయి ఇవి కూడా.
ఓకే ఓకే,
ఓకేనా?
మరొక డిఫరెంట్ ఐటమ్ అండి. ఇది కూడా కలంకారీ.
ఇదివరకు డోలాలో కలంకారీ ప్యాటర్న్స్ లేవురా, ఇప్పుడు కలంకారీ ట్రెండ్ వల్ల డోలాలో కూడా వచ్చేసి
అవును, మీకు పార్ట్లు పెరిగే కొద్దీ డిజైన్స్ మారుతూ ఉంటాయండి.
డిజైన్స్ మారిపోతూ ఉంటాయి. ఇది బ్లౌజ్ పార్ట్ రా, పళ్ళు.
ఓకే ఓకే,
ఓకే,
కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఫిరోజీ బ్లూ కలర్ లో బోర్డర్ వచ్చింది. సో సేమ్ బ్లౌజ్ వస్తుంది మనకు, పెసర గ్రీన్ కాంబినేషన్.
చాలా బాగుందిరా. ముందు ఫ్యాబ్రిక్ బాగుంటుంది.
అండ్ ఇది వచ్చేసరికి bottle green with red colour combination, wine and bottle green colour combination అండి.
అంతే అంతేరా.
సో వీటిల్లో వచ్చేసరికి 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఇదిగోరా నెక్స్ట్ డిజైన్,
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. కలర్ కూడా చాలా బాగుంది అసలు. పళ్ళు అయితే చూడండి ఎంత బాగా ఇచ్చారో.
బ్లౌజ్ పార్ట్ రా, విడిగా వచ్చినట్టుందిలే బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా అన్నమాట. ఓకే, నైస్.
ఓకేరా, ఓకేనా. ఇది పళ్ళు పార్ట్.
ఓకే, అలవ సారీ ఇలా బోర్డర్ కూడా చక్కగా మనకు జరీతో వచ్చిందండి, విత్ టెంపుల్ బోర్డర్ అండి. డిజైన్ చూస్తున్నారు కదా, టెంపుల్ డిజైన్ వస్తుంది. ఇందులో మరొకటి వచ్చేసరికి ఇది ఎల్లో ఫ్లవర్స్ అయితే వస్తాయన్నమాట. సో 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. వచ్చేసిందండి మన వర్లీ ప్రింట్ అనమాట.
వీటిల్లో సీక్వెన్స్ బార్డర్, సీక్వెన్స్ రా, ఇది సీక్వెన్స్,
కంచి బోర్డర్ టైప్లో మనకి ఈ విధంగా రుద్రాక్ష బోర్డర్ అయితే వచ్చిందండి.
సీక్వెన్స్ వర్క్ వచ్చింది, బాగుంది. మా చాలా ఓపెన్ చేసాం, ఇలా పెట్టేద్దామా?
ఓకే ఓకే,
మన డోలా గురించి తెలియదే ఉంది, అంతే కదా.
అవును, చెప్పాల్సిన పనే లేదనమాట డోలా శారీస్ గురించి. అంత మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది.
ఇదిగోరా 2 colours వచ్చినాయి.
Maroon colour and red colour combination.
ఇలా పెట్టినప్పుడు టిక్ మార్క్ చేయమనమ్మా.
ఓకే, సో మనం ఇలా చూపిస్తామండి. శారీ వచ్చేసరికి నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి.
మెయిన్ పార్ట్ మర్చిపోయినట్టున్నాం మనం, అడ్రస్
అడ్రస్ నిజంగా ఎన్నిసార్లు చెప్పినా అడ్రస్ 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 అండి.
అడ్రస్ చెప్పాల్సిందే, కంపల్సరీ చెప్పాల్సిందే.
కొత్తగా చూసేవారి కోసం కూడా.
మన షాప్ వచ్చి Guntur లో హర్షిత శారీస్. అది కరెక్ట్గా వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లోనే యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది.
ఓకే,
బ్యాంక్ పక్కనే హర్షిత శారీస్ షాప్ ఉంటుంది.
నైస్ అండి. సో నేను అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా సీక్వెన్స్ బోర్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లవర్స్ అయితే వస్తాయి అన్నమాట. ఓకే, బ్లౌజ్ ఇలా, పళ్ళు ఇలా.
బ్లౌజ్ ఫ్రెష్ శారీసేరా, మిస్టేక్స్ ఏం కాదు ఇవి.
ఓకే, సో అందులో మరొక కలర్ అన్నమాట.
ఓన్లీ వన్
నైస్.
పార్ట్.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, బాందిని డిజైన్, స్కర్ట్ టైప్ బోర్డర్ లాగా చాలా బాగా వచ్చిందండి.
చాలా బాగుంది కదా, వేవ్స్ అను బాందిని.
ఇలా మనకు హాఫ్ ఇట్లా వస్తుంది అండ్ మిడిల్లో వచ్చేసరికి బాందిని డిజైన్ వస్తుంది. బోర్డర్ అయితే స్మాల్ జరీ బోర్డర్ అండి. కొంచెం పెద్ద పెద్ద బోర్డర్స్ లైక్ చేయని వాళ్ళకి స్మాల్ బోర్డర్ చక్కగా సూటబుల్ అనమాట. సో సేమ్లో మరొక కలర్ అయితే, అంటే మరొక శారీ అవైలబుల్గా ఉంది.
మరొక పీస్
రెండే ఉన్నాయన్నమాట. సో లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అండి. అలాగే ఓపెన్ చేస్తే ప్రతిసారి హైలైట్ అండి. మరొకటి బ్లాక్ మేడం, నావీ బ్లూవా?
బ్లాక్ ఏరా, ఇది బ్లాకే, Elephant black.
Navy blue. Okay, dark grey.
ఇది అర్థం కాదేమో, Open చేద్దాంలే. బ్లాకే బ్లాకేరా.
Okay,
blouse పళ్ళు.
ఓకే, పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
చక్కగా మ్యాంగో ప్యాటర్న్తో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అయితే వచ్చిందండి. 2 శారీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అండి.
అర్థం కాని డిజైన్ ఓపెన్ చేస్తున్నానండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, కొత్త డిజైన్ అండి.
ఇదొకటి.
ఇన్ని పార్ట్లలో రాలే ఈ డిజైన్ అయితే మాత్రం.
ఓకే,
బాతిక్ డిజైన్ చాలా డిఫరెంట్గా వచ్చింది.
మన కస్టమర్స్ ఇంటెలిజెన్సే, తీపైనా కనిపెట్టేస్తారు. అవునా?
ఓకే, 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నైస్.
ఇవి ఎక్కువ ఉన్నాయి, ఇది ఓపెన్ చేస్తారా?
ఓకే, మరొక డిఫరెంట్ డిజైన్ అండి, స్మాల్ బార్డర్తోనే. సో వీటిలో కొన్నిటికైతే పెద్ద పెద్ద బార్డర్స్ వచ్చాయి, కొన్నిటికైతే చిన్నవి. ఇది బ్లౌజ్ అండి, పెద్ద బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
డైలీ యూస్కి పెద్ద బోర్డర్స్ వద్దులేండి అంటున్నారు, అందుకే వచ్చినట్టున్నాయి.
సింపుల్గా అనుకునేదానికి బాగుంటుంది.
ఇదిరా కరెక్ట్. ఇది
ఓకే, నైస్. వీటిలో కలర్స్ మస్టర్డ్ ఎల్లో అండి. అండ్ ఇది వచ్చేసరికి magenta colour, purple వస్తుంది, red colour and next bottle green colour combination.
magenta, red colour, bottle green colour,
Combinations కూడా మంచి బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, leaf pattern design with border అయితే మీడియం బార్డర్ వస్తుంది. మంచి మెరూన్ కలర్కి blue colour, royal blue colour combination.
blouse pattern,
ఇది బ్లౌజ్ ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ అండి. పళ్ళు ఇలా వస్తుంది అనమాట.
పళ్ళు పాట, శారీ ఆల్ ఓవర్ వస్తుంది.
Okay, colours black and red colour combination.
అది స్మాల్ బార్డర్ వచ్చింది చూడమ్మా, సేమ్ అని నేను ఓపెన్ చేయలేదు.
ఓకే, ఇది వచ్చేసరికి మనకు బ్రౌన్ విత్ రామా గ్రీన్ అండి.
ఓకే, ఇది పైన border, small border, సేమ్ బార్డర్ అయితే.
okay, same వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి wine colour with parrot green colour combination వచ్చిందండి. nice.
4 colours. Next cross design, dots వచ్చినాయి,
And మరొక beautiful design అండి, cross design, leheriya pattern లాగా వస్తుంది. అండ్ బార్డర్ కూడా మనకు చక్కగా గోల్డ్ జరీతో వచ్చినటువంటి బార్డర్ పార్ట్. ఇది బ్లౌజ్ అండి.
blouse part.
ఓకే, పళ్ళు ఇలా. నైస్. వీటిలో colours madam? Wine colour.
Just 2 colours available, but 2 2 pieces.
Okay, 2 కలర్సే ఉన్నాయి, 2 2 సారీసే ఉన్నాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ రెడ్ కలర్ కాంబినేషన్లో బాందిని డిజైన్ అండి. చాలా స్మాల్గా వచ్చినటువంటి డిజైన్ వచ్చింది. చాలా క్లాస్గా ఉంటాయండి ఈ శారీస్ అన్నీ కూడా. That fabric కూడా ఏంటంటే చాలా స్మూత్గా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ వస్తుంది.
బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి రా, ఆఫీస్ వేర్ కానీ టీచర్స్కి కానీ బడ్జెట్లో ఉంటాయి.
ఓకే,
క్లాత్ బాగుంటుంది, మొన్న వాషబుల్ కదా, రఫ్ అండ్ టఫ్ వాషబుల్.
అవును, వాష్ ఇలానే చేయాలి, మనం హ్యాండ్ వాష్ చేయాలి అట్లేం లేకుండా.
Yes,
2 కలర్స్ కూడా చూడండి, red and mustard yellow colour combination వచ్చింది. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. వీడియో అయితే స్కిప్ చేయదు, తప్పకుండా వీడియోని లైక్ చేయండి, లాస్ట్ వరకు చూడండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మరొక లీఫీ ప్యాటర్న్ డిజైన్ అండి, చాలా బాగుంది డిజైన్ అయితే, చాలా డిఫరెంట్గా ఉంది కదా, మంచి క్లాసీ లుక్ అండి.
3 colours available.
Nice, సూపర్, చాలా బాగా.
ఓకేనా, అర్థమవుతుందా?
సో నచ్చిన శారీ మీద మీరు టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
చాలా బాగుంది.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి,
ఇదైతే క్లాత్ చాలా స్మూత్గా ఉందిరా.
ఓకే,
బట్ ఈ బార్డర్ చూసారా, ఇది సిల్క్ జరీ వీవింగ్.
చేంజ్ అయింది మనకు. ఆహాహా, ఓకే.
ఇప్పటిదాకా ఏంటంటే జరీ వీవింగ్, ఇది సిల్క్ జరీ వీవింగ్ అంటారు.
ఆహా, ఓకే.
క్లాత్ బాగా ఫైన్గా ఇచ్చాడు కదా, సో బార్డర్ అది మార్చాడు అంతే. రెండు ఇచ్చి మళ్ళీ ఆ కాస్ట్లో ఇవ్వడు.
ఓకే ఓకే, బ్లౌజ్ అండి ఇది.
చాలా తెలివిగల వాళ్ళు మిల్ వాళ్ళు. ఇది బ్లౌజ్ చూడరా ఒకసారి చూడు ఎంత ఫైన్ ఉందో చూడు క్వాలిటీ.
పళ్ళు కూడా చాలా బాగా వచ్చిందండి. అండ్ అది మీకు ఫ్యాబ్రిక్ అయితే ఒకసారి నేను ఫీల్ చేసి చూపిస్తున్నాను అండి. చాలా స్మూత్గా ఉంది. కలర్స్ కూడా అండి డార్క్ కలర్స్ వచ్చాయి ఈ ప్యాటర్న్లో అయితే మాత్రం.
3 colours available,
nice, 3 colours అవైలబుల్గా ఉన్నాయి.
2 colours రా.
And next beautiful design, nice.
Small design
2 colours అవైలబుల్గా ఉన్నాయి.
okay
నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది చూడండి.
కానీ బ్లౌజ్ రా,
Okay,
pallu part, sari all over ఇలా
nice. Okay, so colours అండి, అవైలబుల్ కలర్స్.
available colours.
ఓకే,
డిఫరెంట్గా ఉంది ఫ్లవర్ అయినా ఇది. ఇది కూడా నెక్స్ట్ డిజైన్
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. చక్కగా మనకు లీఫ్ డిజైన్ అయితే వచ్చిందనమాట.
చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ అయితే అండి మంచి ఫైన్ క్వాలిటీ, బార్డర్ కూడా చాలా బాగుందండి.
డోలాలో చాలా రకాలు ఉంటాయిరా, ఫ్యాబ్రిక్ బాగుంటేనే తెప్పిస్తాం మనం అయితే. సెకండ్స్ కాదు ఇవి, fresh.
ఓకే,
Okay,
nice. పళ్ళు ఒకసారి చూద్దాం. పళ్ళు ఈ విధంగా.
without mistake and misprint, without,
okay,
only 2 colours available.
2 colours మాత్రమేనండి అవైలబుల్గా ఉంది. సో త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్, ఇది పాచి గ్రీన్ అండి. బోర్డర్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి, హ్యాండ్ వర్క్ ప్యాటర్న్తో.
ఈ మధ్యకాలంలో చూడలే కదా బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్ అనే చూసాము.
ఈ కలర్ చూడలేదు మనం, కనిపించలేదు అసలు.
ఈ గ్రీన్ ఈ మధ్యకాలంలో చూడలే. ఇది పళ్ళు పాట్రా,
నైస్. ఎనీ 3 సెలెక్ట్ చేసుకుంటే ఓన్లీ మీకు 1500 రూపీస్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారు, బట్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
జస్ట్ వేవ్స్ వచ్చినాయి,
వేవ్స్ డిజైన్, 2 కలర్స్తో వచ్చినటువంటి మనకు డిజైన్ అనేది వస్తుంది అనమాట.
బాల్స్ బ్లౌజ్,
డాట్స్తో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అండ్ పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు. సో ప్రతి శారీకి కూడా బోర్డర్ అయితే మాత్రం చాలా చాలా హైలైట్గా ఉంటుందండి. అండ్ ఇది చేంజ్ అవుతుంది బోర్డర్.
ఇది స్మాల్ బార్డరా, రెండు double side 2 small border వచ్చిందిరా.
okay, nice అండి. ఓన్లీ ఒకటే కలరు 2 టైప్స్ ఉన్నాయన్నమాట. నైస్.
అంటే ఈ కడి బార్డర్స్ వచ్చిన
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రీన్ కలర్లో మరొక డిజైన్ అన్నమాట. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ పార్ట్,
అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా ఫ్లవరు లీఫ్ ఏదో తెలియట్లేదండి, అలా ఉంది డిఫరెంట్గా. బోర్డర్ అయితే మాత్రం ఈ విధంగా వస్తుంది.
పళ్ళు పార్ట్.
నైస్ అండి, ఎంత బాగుందో అసలు శారీ అయితే. వీటిలో కలర్స్ వచ్చేసరికి మంచి maroon colour combination, wine colour combination, 3 colours అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్
నెక్స్ట్ డిజైన్ చాలా బాగుంది కదా.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఓకే, మీడియంగా ఉన్నటువంటి బార్డర్ వస్తుంది. కలర్స్ అండి, 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
2 colours available.
ఓకే, మంచి మస్టర్డ్ ఎల్లో కలర్లో డిఫరెంట్ డిజైన్, నైస్. సో వీటిల్లో వచ్చేసరికి ఓన్లీ 2 కలర్సే ఉన్నాయండి. 2 కలర్స్ కూడా నేను మీకు చూపిస్తాను. సో ఏదైతే శారీ నచ్చుతుందో దాని మీద స్క్రీన్ షాట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. 2 కలర్స్ కూడా మనకి మంచి పింక్ అండి, టిక్ మార్క్ చేయాలి.
Compulsory tick mark చేయాలి.
Next design.
ఇది నెక్స్ట్ డిజైన్.
ఓకే, సీక్వెన్స్తో వచ్చినటువంటి బార్డర్ పార్ట్ వస్తుందండి. ఇది సపోటా కలర్ వస్తుంది కాంబినేషన్. ఇది ఫ్లవర్స్ డిజైన్ చేంజ్ అవుతుందండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్ అండ్ బార్డర్ కూడా మనకి ఈ విధంగా రుద్రాక్ష బార్డర్ అయితే వచ్చింది.
ఇది ఇందాక సీక్వెన్స్ రుద్రాక్ష బార్డర్ వచ్చింది. ఓకే,
ఓకే, నైస్. 3 శారీస్లో ఏది నచ్చినా కూడా టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Next design. And next sari అండి, black colour. So flowers design ఈ విధంగా వస్తుంది, కడి బోర్డర్ అండి.
ఇది కడీ బార్డర్ వచ్చింది.
ఓకే, అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ విత్ కడి బోర్డర్తో. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, సేమ్ మనకు కడి బోర్డర్లో వస్తుంది. మిడిల్ పార్ట్ డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయండి. సో సింగిల్స్ ఉన్నాయన్నమాట, ఇవి వచ్చేసరికి సింగిల్స్ మాత్రమే ఉన్నాయి.
అన్ని సింగిల్సేనా?
సో కలర్స్ ఉన్నవి కలర్స్ వరకు చూపించేసామండి. లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి మీరు త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. And next design
ఇది sequence border.
black and red colour కాంబినేషన్లో సీక్వెన్స్ బార్డర్ వస్తుంది అనమాట. ఓకే
ఇది సీక్వెన్స్ పెట్టలేదా అంటే మళ్ళీ ఆకు పెట్టామా? Okay okay.
Okay, మరొక డిజైన్ రేర్ కలర్ కాంబినేషన్ అండి.
Kanchi border.
Okay, మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఫ్లవర్స్ బంచెస్ అనేది ఈ విధంగా వస్తుంది.
దానిలో 2 కలర్స్ అవైలబుల్.
ఇందులో 2 కలర్స్ ఉన్నాయండి.
ఓకే, ఇవి తీసేయండి క్లమ్జీ.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, మనకు మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ ఈ విధంగా వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఇది లైట్ గ్రే కలర్ అంటారా, ఎలిఫెంట్ గ్రే ఆ టైప్ లో మనకు మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ వచ్చింది.
ఓకే, సీక్వెన్స్ బార్డర్ వచ్చి
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సీక్వెన్స్ బార్డర్ వస్తుంది ఈ కాంబినేషన్ లో. నైస్. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీస్ కూడా చూద్దామండి.
ఇంకా మళ్ళీ టిక్ చేయటం కుదరదులేండి ఇంతవరకు.
వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో విత్ రుద్రాక్ష బోర్డర్ అండి, ఈ విధంగా వస్తుంది, సీక్వెన్స్ బోర్డర్ అన్నమాట. ఇది green and blue colour combination. మరొక లైట్ కలర్ అండి. డిజైన్ కూడా చాలా డీసెంట్ గా ఉంది చూడండి మీకు ఇలా అన్నమాట. నైస్.
ఓకేనా?
అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి, బోర్డర్ ఈ విధంగా స్మాల్ బోర్డర్ వస్తుంది.
స్మాల్ బార్డర్ వచ్చింది,
ఓకే
ఇదే బిగ్ బార్డర్ వస్తుంది.
ఓకే,
అటు వేసేయండి పర్లేదు.
మరొక డిజైన్ కడి బోర్డర్తో.
ఇది కడ్డీ బార్డర్ వస్తుంది.
ఓకే అండి.
ముందు ఫ్యాబ్రిక్ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసిన వాషబుల్ ఐటమ్ చాలా బాగుంటుంది కదరా, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది.
అవును. సో నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
1 ఇయర్ నుంచి కడుతున్నా అలాగే ఉండిపోతున్నాయి అవి.
అవును, మీకు బోరు కొట్టి పక్కన పెట్టడమే అండి.
అంతే ఏం కావమ్మా.
సో ఈ వీడియోలో మీరు చూసిన వాటిలో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి.
అయిపోయిందా? అయిపోయిందా? ఓకే.
మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.